మహారాణి గారు, ఇదే మంచిది. ప్రజల ఉద్దేశం తెలుసుకోవాల్సిందే.
అవునవును, ఈ క్షణమే ఈ దర్బారులోనే.
చూస్తూ ఉండండి, ప్రజలందరూ మనకే సహకరిస్తారు.
నిస్సందేహంగా విజయనగర వాసులు పూర్తిగా మన పట్ల ప్రభావితమయ్యారు.
ఈ విధంగా అయితే అందరూ విదేశీయులకే సహకరిస్తారు రామా, ఎందుకంటే వాళ్ళ చవక వస్తువులకే అందరూ ప్రభావితులయ్యారు.
ఇప్పుడు మరో ఉపాయం కూడా లేదుగా బంధు. పైగా దర్బారంతా మహిళలమయమైపోయింది.
సరే అయితే దర్బారులో ఉన్న వారందరి సలహాలు తీసుకోవడం జరుగుతుంది. విదేశీ వ్యాపారస్తులు ఇక్కడ వ్యాపారం చేసుకోవచ్చా లేదా అని ఓట్ల లెక్కింపు ఆధారంగా ఈ నిర్ణయాన్ని తీసుకుంటాము. మహామంత్రి గారు, ఓట్ల ప్రక్రియను ప్రారంభించండి.
ఆజ్ఞ మహారాణి.
మహామంత్రి గారు, పరిణామం తెలపండి.
అలాగే మహారాణి గారు. మహారాణి గారు, విజయనగర వ్యాపారుల పక్షాన 4 ఓట్లు, ఇక విదేశీ వ్యాపారస్తుల పక్షాన 19.
ఇక స్పష్టమైంది. ఓట్ల ఫలితంగా విదేశీ వ్యాపారస్తులకు విజయనగరంలో వ్యాపారం చేసుకోవడానికి అధికారం ఉంది.
ధన్యవాదాలు.
మీ పక్షాన నిర్ణయం వచ్చినందుకు శుభాకాంక్షలు. ఇక మీరు వెళ్ళండి, మీ వ్యాపారాన్ని చూసుకోండి.
మహారాణి, ఈ విషయంలో మేమే కదా గెలిచాము, దానికి చాలా సంతోషంగా ఉంది. కానీ మహారాణి, ఒక చిన్న సమస్య. విజయనగరం వ్యాపారస్తులు మా విషయంలో ఎటువంటి మోసమో అన్యాయమో చెయ్యకూడదు. మమ్మల్ని మళ్ళీ విజయనగరం నుంచి బయటికి పంపించే ప్రయత్నం చెయ్యరు అని మాకు నమ్మకంగా ఉండటానికి ఒక చిన్న నివేదన.
చెప్పండి.
దయచేసి మాకిక్కడ వ్యాపారం చేసుకోవడానికి తక్కువలో తక్కువ 5 సంవత్సరాలకి లిఖితపూర్వకంగా అనుమతి పత్రాన్ని ప్రసాదించండి.
ఏంటి 5 ఏళ్లకా? వద్దు మహారాణి గారు, అలాంటి అనర్థం చేయకండి.
అవునవును మహారాణి, దయచేసి అలా చేయకండి, మా పొట్ట కొట్టకండి.
అవునవును, అలా చేయకండి మహారాణి, దయచేసి అలా చేయకండి, మా మాట వినండి.
ఈ విదేశీయులు విజయనగరంలో పూర్తిగా తిష్టవేయాలని నిర్ణయించుకున్నారు.
మనం అనుకున్న దానికంటే ఎంతో తెలివైన వాళ్ళు వీళ్ళు. అనుమతి పత్రం ద్వారా రాజ్యాన్ని 5 ఏళ్ల వరకు వాళ్ళ షరతులతో కట్టిపడేయాలని చూస్తున్నారు.
ఏం చేయాలి బంధు? ఈ సమస్యలో ఇంకో ఉపాయమే తట్టడం లేదు నాకు.
విదేశీయుల్లాగా ఆలోచించి చూడు రామా, నీకు ఉపాయం దానికదే తెలిసిపోతుంది.
సత్యం వచించావు బంధు. వీళ్ళు తెలివైన వాళ్ళైతే నేను అతి తెలివైన వాణ్ణి. కానీ మీరు కూడా మోసంతో విజయనగరంలో స్థానికంగా చేసుకుంటున్న విజయనగర వ్యాపారస్తుల్ని మోసం చేసే ప్రయత్నం చేయొచ్చుగా? ఉచితమే మహారాణి. వీరు 5 సంవత్సరాలు అనుమతి పత్రాన్ని కోరుకుంటే ఇచ్చేయండి.
మీరేమంటున్నారు పండిత రామకృష్ణ?
కానీ ఈ 5 సంవత్సరాలలో వీరు ఏ మోసం ద్వారా అయినా కపటం ద్వారా అయినా విజయనగర వ్యాపారస్తులకు కానీ నగరవాసులకు కానీ ఏమైనా హాని తలపెడితే వీరు ఆ మరుక్షణమే విజయనగరాన్ని విడిచి వెళ్ళవలసి ఉంటుంది.
ఇది
మేము మీ
మేము ఈ
మేము మీ షరతులకి
షరతుకి అంగీకరిస్తున్నాము.
షరతులకు అంగీకరిస్తున్నాం.
అంగీకరిస్తున్నాము.
మహామంత్రి గారు, అనుమతి పత్రాన్ని సిద్ధం చేయించండి.
ఆజ్ఞ మహారాణి.
మహామంత్రి గారు, దయచేసి మీరు ఆ పత్రంలో ఇది కూడా ఉల్లేఖించడం మర్చిపోకండి. ఒకవేళ 5 సంవత్సరాలకి ముందే మాకిచ్చిన అనుమతి పత్రాన్ని రద్దు చేయడం జరిగితే అప్పుడు మాకు ఇదే రాజ్యం నుండి నష్టపరిహారంగా ధనాన్ని ఇవ్వాల్సి ఉంటుంది.
అటులనా? అదా విషయం. అయితే నేను ఈ అనుమతి పత్రాన్నే సాధనంగా వాడుకుని మీ అందరినీ విజయనగరం నుంచి పలాయనం చిత్తగించేలా చేస్తాను. సముచితమే మంత్రివర్య. ఆ పత్రంలో మరో విషయం కూడా సూచించాలి. 5 సంవత్సరాలకు ముందు ఒకవేళ వీరు ఈ విజయనగరాన్ని విడిచి వెళితే శిక్ష రూపంలో జరిమానా కింద కొంత ధనాన్ని వీరే మనకి చెల్లించవలసి ఉంటుంది.
మీ కుతంత్రం గెలుస్తుందో లేక విజయనగర వాసుల సత్యం గెలుస్తుందో చూద్దాం. ఈ విదేశీయులు అతి తెలివైన వాళ్ళు. వీరు కేవలం ఇరువురు మహారాణులనే కాదు, గురువర్యులు విజయనగరవాసుల విశ్వాసాన్ని కూడా చొరగొన్నారు. సమస్య జటిలమైనదిగా ఉన్నది. మహారాజుగారు లేరు. అతి త్వరగా ఏదో ఒకటి చెయ్యకుంటే ఈ విదేశీయులు విజయనగరంలో పూర్తిగా తిష్టవేస్తారు. తర్వాత ఇక్కడ స్థానిక వ్యాపారుల వ్యాపారం సమాప్తమైపోతుంది. అలా జరగకూడదే.
వి మన వేసిన పన్నాగము సఫలమవుతుంది. ఇక సమయం వచ్చేసింది. విజయనగరంలో మనం పునాదుల్ని నాటేయాలి.
చౌకబారిన వస్తువులు అమ్మినందుకు మనకు కొంచెం నష్టం కలిగింది కదా. ఇప్పుడు మనం ఆ నష్టాన్ని భర్తీ చేసుకోవాలి.
అవును,
మరింత చౌకబారు సామాన్లు తీసుకురావాలి.
మరింత చౌకబరమైన సామాన్లు తీసుకురావాలి.
అలాగే అలాగే. ఒక సందేహం.
అది అడగద్దు, పని పూర్తి చెయ్యి. చింగ్ చింగ్ చివ్.
అయ్యో, ముఖ్యమైంది. అనుమతి పత్రంలో పండిత రామకృష్ణుడు ఇది కూడా రాశాడు కదా, ఒకవేళ మనం ఏ విధంగానైనా మోసం చేస్తే, విజయనగర ప్రజల్ని కానీ లేదా వ్యాపారస్తుల్ని కానీ మోసం చేస్తే అప్పుడు మన అనుమతి పత్రం రద్దయిపోతుంది.
ఎప్పుడైతే ఆడవాళ్ళు వ్యాపారం చేస్తారో అప్పుడు వాళ్ళు వాళ్ళ తెలివితేటలతో చేస్తారు. ఇలా చూడు, తెలివైన వాళ్ళు సరైన పని చేస్తారు.
దీంతో మనం మోసం చేస్తున్నామన్న పేరు రాదు, ఎలాంటి అనుమానమూ రాదు. ఇప్పుడు తెలుసుకోవచ్చు విజయనగర వాసులకు ఎంత తెలివి ఉంది అని. వాళ్ళు తక్కువ ధరను చెల్లించి చెత్త వస్తువులు తీసుకుంటారా, లేక ఎక్కువ మూల్యాన్ని చెల్లించి మంచి వస్తువుల్ని తీసుకుంటారా? చింగ్ చింగ్ చిస్సు హాయ్.
మనం ఏమైతే అనుకున్నామో సరిగ్గా అలాగే జరుగుతుంది.
అలాగే జరుగుతోంది.
విజయనగర వాసులకు తక్కువ రేటు వస్తువులు తీసుకోవడం అలవాటైపోయింది. ఇప్పుడు వాళ్ళు మన దగ్గర తక్కువ ధర వస్తువులనే కొనుక్కుంటారు. నా ప్రియమైన చింగ్ చింగ్ చూ.
ఏం కావాలి? ఏం కావాలి మీకు?
ఏం కావాలి?
ఏం కావాలి?
ఏం కావాలి? అదా?
మన వినియోగదారులందరినీ విదేశీయులు తమ సొంతం చేసుకున్నారు. ఇప్పుడు మన వద్ద ఒకటే ఉపాయం ఉంది. మనం కూడా మన వస్తువు ధరలను తగ్గించాల్సి ఉంటుంది.
అలా చేస్తే లాభం తగ్గచ్చు, కానీ నష్టమైతే రాదు కదా. లేదంటే మన వ్యాపారాలు మూసుకోవాల్సి వస్తుంది.
అవును, అది నిజమే.
సరిగ్గా చెప్పావు.
ఆ విదేశీయులు ఎంతో తక్కువ ధరకి మంచి వస్తువులు విక్రయిస్తున్నారు.
అవునవును, నేను వారి దగ్గరే చాలా వస్తువులు కొన్నాను, ఎంతో తక్కువ ధరకి.
నేనైతే విజయనగర వ్యాపారస్తుల దగ్గర సామాన్లు కొనుక్కోవడమే మానేశాను.
చాలా మంచి పని చేశావు. ఏంటమ్మా, మీరా లాఠీతో ఎవరిని కొట్టాలనుకుంటున్నారు? అర్థమైంది, మీరు కొత్త లాఠీ కొన్నారన్నమాట.
అమ్మా, నువ్వు ఈ కొత్త దండం ఎక్కడ కొన్నావు? విదేశీయుల దగ్గర. భలే! ఇన్ని సంవత్సరాలుగా మన రాజ్యంలోని వ్యాపారస్తుల దగ్గర అన్నీ కొంటూ ఉన్నావు. కానీ నేడు తక్కువ ధరకే అన్నీ లభిస్తున్నాయని మనసు మార్చుకున్నావా?
నా కంకణాలు చూడండి, ఇవి ఎంతో బాగున్నాయి. నేను ఇవి చవక ధరకే కొన్నాను.
ఇది నిజంగా చాలా బాగుంది.
ఓ అవునా, నువ్వేంటి అవి కొనుక్కున్నావా?
అలాగా, నువ్విది కొన్నావా?
నేను కూడా అవే తీసుకున్నాను.
చాలా బాగుంది.
మణి, ఈ మహిళలు చెవులు
అవునవును,
అందరి అభిరుచి ఒకటే.
కొరుక్కుంటుంటే నాకు దోమలు చెవు దగ్గర గుయ్యమంటున్నట్టుంది.
అంత చౌకగా వస్తువులను ఎవరు వదులుకుంటారో చెప్పు.
కాదు.
శాంతి శాంతి, అందరూ శాంతంగా ఉండండి, శాంతంగా ఉండండి. చాన్ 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 చామ్ అని వాగుతూ ఉన్నారు. మా చెవులకు బాగా బాధ కలుగుతోంది. దర్బారులో కాస్త మౌనాన్ని పాటించడం నేర్చుకోండి. ఏమిటి ఏమిటది? అరే, ఈ ముసలిది ఎప్పుడు చూసినా కర్ర చూపిస్తూ ఉంది.
మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ వచ్చేస్తున్నారహో.
మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబకి.
ఇది చూసి మాకు చాలా సంతోషముగా ఉన్నది. దర్బారు సమయము ఉదయాన్నే ఉన్నా కూడా మీరందరూ ఇక్కడికి సమయానికే వచ్చేశారు.
మహిళలను ఇక్కడ చూశాక నాకు ఏమాత్రం ప్రశాంతంగా లేదు.
మహారాణి, మీ నుంచి మేము ఎంతో ప్రేరణ పొందాం. మీరు కూడా ఎంతో ప్రశాంతంగా భవనం, అలాగే దానితో పాటు దర్బారు పనులను కూడా చక్కగా చూసుకుంటున్నారు.
మహామంత్రి గారు,
మహారాణి గారు,
ఈ సభను ఇక ప్రారంభించండి.
మహారాణి గారు, విజయనగర అనాథాలయ సంచాలిక అయిన గాయత్రీదేవి గారు మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు.
వారిని గౌరవంగా ఆహ్వానించండి.
ఆజ్ఞ మహారాణి.
మహారాణి చిన్నదేవి గారు, మహారాణి తిరుమలాంబ గారు, ప్రణామాలు.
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 నా పేరు గాయత్రి. తులువా రాజవంశం ఇతిహాసంలో నాకు తెలిసి మొదటిసారి స్త్రీలు రాజ్యసభలో భాగస్వాములయ్యారు. మీరిద్దరూ తాత్కాలిక మహారాజుగా మారినందుకు, మహిళల్ని కూడా రాజ్యసభలో ఒక భాగం చేసినందుకు మీకు కోటి కోటి ప్రణామాలు.
ధన్యవాదాలు గాయత్రి గారు. దయచేసి మీరిక్కడికి రావడానికి కారణం తెలపండి.
మహారాణి గారు, నేనొక అనాథాశ్రమానికి సంచారకురాల్ని. మా అనాథాశ్రమానికి ప్రతి ఏడు రాజ్యం నుండి అనాథ పిల్లలకు ఎంతో కొంత దానం లభిస్తుంది. నేనిక్కడికి రావడానికి కారణం కూడా అదే.
ఇది చాలా మంచి కార్యము. వెంటనే దానానికి ఏర్పాటు చేయిస్తాను.
ధన్యవాదాలు మహారాణి.
పెద్ద మహారాణి, ఒక విషయం విన్నవించాలి, అనుమతిస్తారా?
మాట్లాడండి.
అంటే మనం ధనం ఇవ్వడానికి బదులు స్వయంగా సామాగ్రి కొనుగోలు చేసి బాలబాలికలకు పంచి ఇస్తే అత్యుత్తమంగా ఉంటుంది.
ఇది ఉత్తమమైన ఆలోచన పండిత రామకృష్ణ.
అవును రామకృష్ణ గారు, ఈ ఉత్తమమైన ఆలోచనను అమలు చేయాలి.
మేమిద్దరం రేపు అనాథాశ్రమానికి వచ్చి బాలబాలికలకు మా చేత్తో బహుమానమిస్తాం.
ధన్యవాదాలు మహారాణి.
మహారాణిగారు, మనం బాలబాలికలకు కావలసిన వస్తువులను విదేశీ వ్యాపారస్తుల దగ్గర కొంటే అక్కడ తక్కువ ధరకి వస్తువులు వస్తున్నాయి కదా. దానివల్ల రాజ్యధనము వృధా కాదు, పిల్లలు కూడా ప్రసన్నులవుతారు.
వద్దు మహారాణి, నాకు తెలిసి తమరు ఆ విధంగా చేయకూడదు. రాజ్యంలోని వ్యాపారస్తుల్ని పూర్తిగా వదిలివేయుట న్యాయం కాదు. నా ఉద్దేశం ఏమిటంటే మనం సమతుల్యాన్ని పాటించాలి. అంటే మనం సగం సామాగ్రిని ఈ రాజ్యంలోని వ్యాపారస్తుల దగ్గర్నుంచి, అలాగే మిగిలిన సగాన్ని.
పండిత రామకృష్ణ గారు, ఆగండి. దయచేసి మీరు మీ ఆలోచనను మడిచి మీ దగ్గరే ఉంచుకోండి. మీకైతే రాజ్యధనం గురించి ఎటువంటి చింత లేదు, కానీ మాకుంది. వినలేదా? అందరూ అంటున్నారు విదేశీ వ్యాపారుల వద్ద తక్కువ ధరకే వస్తువులు వస్తున్నాయి. మీ అమ్మగారినే చూడండి, ఆవిడ కూడా అక్కడే లాఠీ కొనుక్కున్నారు కదా.
ఆగండి, నా ఆలోచన ఏంటంటే మహారాణి చిన్నాదేవి, విదేశీ వ్యాపారస్తుల దుకాణం నుంచే వస్తువులు తీసుకోవడం మంచిది. ఆ తర్వాత మీ ఇష్టం.
అలాగే చేద్దాం. కావలసిన సామాన్లు పూర్తిగా విదేశీ వ్యాపారస్తుల వద్దనే తీసుకుందాము. మహామంత్రి గారు,
చెప్పండి మహారాణి గారు.
మీరు స్వయంగా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి.
ఆజ్ఞ మహారాణి.
గురువుగారు, ఇదైతే కల నిజమైనట్టుగా ఉంది. ఎందుకంటే దర్బారులో మొదటిసారి పండిత రామకృష్ణ మాట కంటే ఎక్కువ ప్రాముఖ్యత మీ మాటకి లభించింది.
ఇవాళ చాలా రోజుల తర్వాత సుఖశాంతులను నేను అనుభూతి చెందుతున్నాను. ఏంటిది?
భగవంతుడా, అనర్థం జరిగిందండి, అనర్థం జరిగింది.
ఏమనర్థం జరిగింది వరుణమాల? ఇంట్లో భూకంపం ఎందుకు సృష్టించావు?
స్వామి, భూకంపం కాదిది, భూకంపం కన్నా దారుణమైనది. స్వామి, మీకు తెలుసు కదా, విదేశీ వ్యాపారస్తుల దగ్గర మీరు కొన్ని వస్తువుల్ని కొన్నారు.
నాకు బాగా గుర్తుంది.
గురువు గారికి దాని గురించి ఎందుకని గుర్తుండదు? వస్తువులన్నీ తక్కువ ధరకే వచ్చాయి కదా.
నాకు వినిపించింది సుంఠ.
స్వామి, వారి మాటలు వదిలేసి నా మాటలు వినండి.
చెప్పు.
మీరు ఏవైతే వస్తువుల్ని తీసుకుని వచ్చారో వాటిలో ఎక్కువ శాతం వస్తువులు పాడైపోయాయి. ఇలా చూడండి, ఈ లోట పగిలిపోయింది, నీళ్లు కారిపోతున్నాయి. ఇక ఈ పాత్ర దీన్ని పట్టుకోగానే విరిగిపోయింది. ఇక ఇది, ఈ గిన్నె పొయ్యి మీద పెట్టగానే మాడిపోవడం ప్రారంభమైంది. ఇక ఇది, దీన్ని చూడండి, దీనితో ఇంకా నేను రొట్టెని గుండ్రంగానే చేయలేదు, అంతలోనే ఇది పూర్తిగా విరిగిపోయింది. మోసం, అంతా మోసం స్వామి.
నేను నిర్దోషిని మాత.
భగవంతుడా, నా అమాయక స్వామిని మోసం చేసిన వాళ్ళకి ముక్తి ఎలా లభిస్తుంది? హే శివశంభో, నీ ప్రపంచంలో ఈ అంధకారం ఎందుకు అలముకుంది? నా స్వామికి న్యాయం చెయ్యి శివశంభో, దయచేసి వారికి న్యాయం జరిపించు.
అయ్యో గురువు గారు,
ధనిమణి, ఈ పాత వస్తువుల ఎంపిక మీరిద్దరే చేశారు కదా?
అరే మీరెందుకు మా మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు? మీరే కదా చౌకగా వస్తువులు తీసుకురావాలని మీరేగా మమ్మల్ని తీసుకెళ్లారు.
మేము ధనవతి మనవతి అబలా నారులము. తప్పించుకున్నా.
ఆ విదేశీ వ్యాపారస్తులకు అసలు ఎంత ధైర్యం! వాళ్ళు నాకే పాత వస్తువులను ఇస్తారా? నేను ఎవరు అనేది వాళ్లకు తెలియదు. ధనిమణి,
చెప్పండి గురూజీ.
చెప్పండి.
ఈ పాత వస్తువులన్నింటినీ తీసుకుని నాతో పాటు రండి. మనం ఇప్పుడే ఈ క్షణమే ఈ పాత వస్తువులను ఆ విదేశీయుల మొహం మీద కొట్టి రావాలి.
మీరు చెప్పినట్టుగానే చేద్దాం గురూజీ.
ఒకసారి ఇలా చూడండి, నిన్నటి నుంచి రెట్టింపు లాభం కలుగుతోంది.
బోలెడంత డబ్బు వచ్చింది.
ఏం చేస్తున్నారు మీరు? అసలేం చేస్తున్నారు? ఎందుకు ఈ చెత్త సామాన్లు ఇచ్చారు నాకు? నేనెవరో మీకు తెలీదా?
ఎవరు?
నేను విజయనగర రాజగురువు తదాచార్యుణ్ణి.
అది తెలుసు.
ఈ పాత వస్తువుల్ని మీరు నాకు ఎలా అమ్మగలరు? వీటిని ఒక్కసారి కూడా ఉపయోగించలేకపోయాము. సగానికి పైగా వస్తువులు పాడైపోయాయి. తీసుకోండి మీ సామాన్లను, నా ధనాన్ని తిరిగివ్వండి ఇప్పుడే, ఈ క్షణమే.
నైజై శోషన్మా, నైజై శోషన్మా.
ఏమిటిది అసలు వివివివి అంటూ ఎవరిని వివివి అంటున్నారు?
శాంతించండి గురువర్య, శాంతించండి. ఆ రోజు మీతో పాటు ఇద్దరు మహిళలు వచ్చారు. వాళ్ళిద్దరి పేర్లు ఏంటి?
ఈమె పచ్చ చీర ధనవతి, ఎర్ర రంగు చీర మనవతి.
ధనవతి, మనవతి. వారే వాళ్ళ వస్తువుల్ని స్వయంగా ఎంచుకున్నారు. తక్కువ ధరకి సామాన్లు కావాలన్నారు. మేము వాళ్ళు కోరుకున్నదే ఇచ్చాం. అదే కాకుండా
మా దుకాణంలో ఉన్నటువంటి ఈ సూచనా పత్రాన్ని మీరు చదవనే లేదా? జ్ఞానులే చెయ్యగలరు సరైన ఎంపిక. ఇప్పుడు ఆ స్త్రీలు ఇద్దరూ వట్టి మూర్ఖులైతే ఇప్పుడు ఇందులో మా తప్పే ఉందో చెప్పండి రాజగురువు గారు.
అవును అవును, స్త్రీలైతే చదవలేదు, మీరైనా చదవలేదా సూచనా పత్రాన్ని? దీనికి అర్థం మీరు ఆ స్త్రీల కంటే ఎంతో మూర్ఖులు అని.
అసలు నువ్వు, నీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను మూర్ఖుడని అంటావు?